ఫోటో
బత్తిన మహేందర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క అడుగులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. డెబ్బై వేల నూట పదహారులు. ఆ యొక్క డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారి తరపున బహుకరిస్తున్నారు. వారి మిత్రులు కొట్ట క్లాస్ కొట్టండి, మరి గట్టిగా చెప్పండి కొట్టాలా.
ఓకే రైట్.
చెప్పలి వెంకటేశ్వర్లు గారు, బాలదుగ్గిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. రైట్. రెండో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రమోహన్ రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత రెండు వేల ఐదు వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేస్తున్నారు.
మా సారు
రెండో బహుమతిగా చెప్పలి వెంకటేశ్వర్లు గారు రిటైర్డ్ టీచర్ మరియు ఉప్పతి రమణారెడ్డి గారు, లంకసాని నాగరాజు గారు
ఫోటో తీసుకుంటాడు, ఫోటో తీసుకుంటాడు.
యాభై వేలు.
యాభై వేలు సార్.
దేవినేని రమణారెడ్డి మరియు
డబ్బులు కింద పెట్టు.
ఉప్ప ఉప్పతి రమణారెడ్డి సన్నా కృష్ణారెడ్డి గారు
అన్న సైడ్
ఎట్టా నిలబడేది నువ్వు?
అన్న ఇటు
ఎంత? యాభై వేలు.
నా బుజ్జన్న ముందుకురా.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
మస్తాన్ రైట్. యో నువ్వు ఎన్నికి రాయా, ఎన్నికి రా గురువా.
ఇది మూడోది కూడా వాళ్ళదిలే.
మూడోది కానీ
మోసా ఎట్రా ఉన్నావా? మోసా మూడో ప్రైజ్ తీసుకున్నా, నువ్వు పక్కన
మూడో ప్రైజ్, మా సార్
అన్నది ఫోన్ పే నెంబర్ అంటే ఏం ఫోన్ పే ఇరవై ఐదు వేలు ఫోన్ పే కొడతాను.
తీసుకో. మూడోది కూడా.
మూడో ప్రైజ్, మూడో ప్రైజ్ రా.
మూడో బహుమతి దాతలు శ్రీమతి పుట్ట పెద్ద పోలమ్మ గారు, మాజీ సర్పంచ్ గారి తరపున పెద్ద వీరయ్య గారు, సింగరయ్య గారు బహుకరిస్తున్నారు ముప్పై వేల రూపాయలు.
ఇక్కడ సైడ్ రావమ్మా, సైడ్ రావాలా, సైడ్ రావాలి.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
నువ్వేంది దొబ్బుతా? మా సార్ సాగర్ అంటే మాకు మా సార్ రికార్డుగా
అది ఫోన్ నంబర్ చెప్పి
ఒక్క నిమిషం, అది చెప్తారు చూడు.
మా మామారే సార్.
నాలుగోది అయిపోయింది. నాలుగోది పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత
నువ్వు దొబ్బదయ్యా.
తొమ్మిది వందల నలభై నాలుగు అడుగుల ఏడించులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతిగా కీర్తి శేషులు దుగ్గనపోయిన సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారావు గారు, సింగసాని సిద్ధయ్య గారు.
ఆ నాలుగు మంది. ఓకే రైట్.
కొట్టాలా, క్లాస్ కొట్టాలా?
ఫోన్ పే నుంచి వస్తుందిలే, తక్కువ ఉంటుంది చూసుకో. ఫోన్ పే నుంచి వస్తుంది ఉండు కొంచెం.
రాండి, లెక్కిస్తాను, మీరే లేట్లు.
ఎంచుకో. సిద్ధార్థ వచ్చిండా? కాకినా
ఐదో ప్రైజు ఒరే మొత్తాన్ని వాళ్ళు తీసుకోరా, పెసరవాయలు వాళ్ళకి.
నువ్వు రారా,
తీసుకోపోరాదు.
వాళ్ళు ఆడున్నారు వస్తానటంగా. ఐదో బహుమతి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పంతొమ్మిది వందల పది అడుగుల పది ఇంచులు లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు.
కాదు, ఈ ఫోన్ పే నెంబర్ ఇదే కాదు.
ఆ యొక్క ఐదో బహుమతి బసిరెడ్డి సిద్ధారెడ్డి గారు ఏఆర్ కానిస్టేబుల్ తరఫున బహుకరిస్తున్నారు.
నేను చెప్తాలే, ఉండు.
కొట్టాలంటే అందుకు
బాలదుగ్గిరెడ్డి గారు బహుకరిస్తారు. క్లాస్ గట్టిగా చెప్పండి లాస్ట్ చివరిగా.
ఓకే అన్నా.
రైట్.
నా రాసుకో నెంబరు.
నా మీరు సైడ్ రావాలన్నా, మీరు పడితే మీరు పడరు.
ముందు చాలా వేసి మళ్ళీ పూలదండ వేయాల. ముందు వేసి మళ్ళీ వేయాల. ఏ రవి, రమేష్ కొద్దిగా స్ట్రైట్ ఇటు ఇటు చూడు, ఏయ్ దగ్గర బా.
Okay right.
ఉండు ఉండు, అక్కడ ఉండు.
నీకు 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 నీకే వేసేది, అందుకే రమ్మని చెప్పేది.
వద్దులే వద్దులే.
హలో
ఇటు చూడు రమేష్.
చెప్పుపా. రంగూరుపల్లిలే మళ్ళీ మాట్లాడతా రైలు.
తీసే. ఏ రమేష్ తీసే, గొడుగు తీసే. తీలే, చిలుకు చిలుకలు పల్లె పల్లెలే.
పర్లేదు, తీసేలేదు.
ఇటు చూడు, ఇటు చూడు.
పోయిందన్నా.
బీడీలు కూడా తాగుతున్నారు. నీ సిగరెట్ పక్కన పడదాము ఏమన్నాడు పక్కము.
సరే ఏ రమేష్ పక్కరా.
ఏమ్రా అవునా, ఎందుకు ఇంకా జరుగు.
సుబ్బారావు.
వచ్చింది.
మీరు మీరు లేట్ చేశారు. కాడికి బయట కట్టుకొని వచ్చితే ఎప్పుడో అయిపోయింది. ఫస్ట్ కాడు రెండో కాడు లేటు, రెండు చిన్న కాడు కూడా లేట్ అయిపోయింది. రెండో కాడికి బయట కట్టుకొని వచ్చితే ఎప్పుడో అయిపోయింది.
ఫోన్ పే కొడుతున్నాను.
మీది మీరే చేసుకోవాలి, మీ పనులు మీరే కొట్టు. రెండో కాడి ఎంతసేపు కొట్టినారు, చిన్న కాడి కట్టడమే అర్ధ గంట.
వెంకట సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య.
ఆశ. మరి మళ్ళా.